ధర్మవరం సోషల్ మీడియా ఫాలోవర్స్ అందరికీ నమస్కారం. ప్రస్తుతం ధర్మవరం మీదుగా వెళ్ళే ఓ ట్రైన్ గురించి మీకు వివరాలు చెప్పబోతున్నాం.
మన ధర్మవరం ప్రేక్షకులకు విజ్ఞప్తి. ప్రశాంతి ఎక్స్ప్రెస్ బెంగళూరులో మధ్యాహ్నం 1:40 ప్రారంభమై యలహంక, గౌరీబిద్నూర్, హిందూపూర్, పెనుకొండ జంక్షన్ పైన పుట్టపర్తి దాటుతూ ధర్మవరం చేరుతుంది సాయంత్రం 5:40. ఆ తర్వాత అనంతపూర్, గుత్తి, గుంటకల్, డోన్, నంద్యాల, గిద్దలూరు, మరుసటి రోజుగా మార్కాపూర్ రోడ్, వినుకొండ, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ ఉదయం 5:10 చేరుకుంటుంది. అలాగే ఆ తర్వాత ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట జంక్షన్, అన్నవరం, తుని, అనకాపల్లి, దువ్వాడ, పైగా విశాఖపట్నం చేరుకుంటుంది ఉదయం 11:30. ఆ తర్వాత విజయనగరం జంక్షన్, చీపుర్లపల్లె, శ్రీకాకుళం రోడ్,
నౌపాడ, పలాస, సోంపేట, ఇచ్చాపురం, చట్రాపూర్, బాలాగన్, కలాపూర్ ఘట్, నిరాకర్పూర్ మీదుగా భువనేశ్వర్ సాయంత్రం 6:50 చేరుకుంటుంది. ఈ ట్రైన్ భువనేశ్వర్లో తెల్లవారుజామున 5:40 బయలుదేరి మన ధర్మవరం ఉదయం 7:05 చేరుకుంటుంది. ఈ ట్రైన్లో జనరల్ కంపార్ట్మెంట్లో చాలా రద్దీగా ఉంటుంది. కావున రిజర్వేషన్ చేయించుకున్న వారు 90 రోజుల క్రితమే చేయించుకోవాలి, లేదా ఒక్కరోజు ముందు తత్కాల్ రిజర్వేషన్ చేసుకోవాలి. ప్రీమియం తత్కాల్ కూడా లభిస్తుంది. రిజర్వేషన్ చేసుకుంటే ఈ ట్రైన్లో ప్రయాణం కంఫర్ట్గా ఉంటుంది.